అనేక సందర్భాల్లో అనేక సందర్భాల్లో కన్నీరు నా కార్యకర్తలు నా నాయకులు పెట్టుకున్నప్పుడు వారి ముందు నేను బాధ పెడితే వారు బాధపెడతారని దిగమిదుకొని ఒంటరిగా ఉన్నప్పుడు ఆ కన్నీరు కాచుకునేవాడిని పోలే ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి కష్టం వెనక సుఖం ఉంటది ప్రతి సుఖం వెనక కష్టం ఉంటది పొడతల పుడతా ఎవరు లక్షాధికారి కాదు పుడతల పొడతా పదవులతో ఏ ఒక్కడు పుట్టడు మనం నడిచే నడక మన ప్రవర్తన మన మంచితనం ఎప్పటికీ మనకి శ్రీరామ లాగా ఉంటాయి దాన్ని మీరందరూ మనసులో పెట్టుకొని కష్టం వచ్చినప్పుడు దిగమిగకుండా సుఖం వచ్చినప్పుడు ఈ రోజు నేను రాష్ట్రంలో ఒక ప్రధానమైన మంత్రిలో చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నా ఇంతమంది ఈ రోజు అందరికీ ఎమోషనల్ అయ్యానంటే ఆ రోజైతే కాదు లక్షలాది మంది అభిమానులు డీమో ఉంటారు అందుకే ఆ రోజు ఎక్కడో కూడా నేను కర్నూలు ఇంత కూడా ఈ ఈరోజు ఇందాక అన్నట్లు ఇదే అధికారులు అనేక మంది నవ్వుకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టారు అక్కడ దాకా ఎందుకు ఇదే కిరణ్ తమ్ముడు సబ్పల్లెలో మిత్రులతో ఏదో నిరుద్యోగ యువతితో ఒక మంచి మీటింగ్ పెట్టి అధికారులు వాళ్ళు తన మీద అనేకమైన కేసులు చేశారు అంటే బిక్కు బిక్కు అనుకుంటే నా ఎమ్మెల్యే తిరిగే కార్యకర్తలు అభిమానులు కూడా గడిపారు ఈనాడు నా యొక్క పదం వచ్చింది ఈనాడు మన రాజ్యం వచ్చింది ఈనాడు ఇందులో ప్రభుత్వం వచ్చింది ఇందులో మన ప్రభుత్వంలో స్వేచ్ఛ గాలిపించుకుంటున్నాను స్వేచ్ఛగా అరాచకంగా ఉండదు మనసులో నొప్పించేది మంచి పరిపాలన స్వేచ్ఛ ప్రతి ఒక్క వ్యక్తి స్వచ్ఛందంగా మంత్రిని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ అధికారులు కానీ చౌగా పోయి వారి కష్టాలు